బుద్ధుడు బోధించిన జీవిత సత్యాలు. బుద్ధుడు బోధించిన 5 ముఖ్య విషయాలను సదా గుర్తుంచుకోవాలి. జీవిత సత్యాలను గుర్తించి వైరాగ్య బుద్ధితో ప్రవర్తిస్తే మానవ జన్మ సార్థకమైనట్లే, మనసును మంచి మార్గంలో పెట్టినట్లే. ఫస్ట్ వన్, ఏదో ఒక రోజున నాకు వృద్ధాప్యం కలుగుతుంది, దాన్ని నేను తప్పించుకోలేను. రెండోది, ఏదో ఒక రోజున నాకు అనారోగ్యం కలుగుతుంది, దాన్ని నేను తప్పించుకోలేను. మూడోది, ఏదో ఒక రోజున మృత్యువు నన్ను కబళిస్తుంది, దాన్ని నేను తప్పించుకోలేను. ఏదో ఒక రోజున నేను అమితంగా ప్రేమించి నాది అని భావించే వస్తువుల్ని ఏదో ఒక రోజున మార్పునకు, నాశనానికి, ఎడబాటుకు లోనయ్యేవే, దాన్ని నేను తప్పించుకోలేను. నేను చేసిన పనుల వల్లనే నా పనులు ఎటువంటివైనా, మంచివైనా చెడువైనా వాటికి నేను వారసుని కావాల్సిందే. మహాత్ముల సూచనలను గౌరవించి ఆచరణలో పెట్టడం ఎంతో అవసరమని గుర్తించాలి. అప్పుడే మనసును స్వాధీనం చేసుకోవడం వీలవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.